ఒక బాబుకి తండ్రి లేడు. తల్లి చాలా కష్టపడి చదివిస్తూ ఉంది. కానీ స్కూల్ ఫీజు కట్టలేకపోయింది. ఈ బాబు చాలా బాధగా ఏడుస్తూ ఫ్రెండ్స్తో కలిసి రోడ్డు మీద వెళ్తూ ఉంటే ఈ బాబుకి ఒక పర్సు దొరికింది. పర్సు నిండా క్రెడిట్ కార్డులు, పర్సు నిండా మనీ ఉన్నాయి. పక్కన ఉన్నోడు ఏమంటాడు తెలుసా? అరే నీ పంట పండిందిరా, స్కూల్ ఫీజు కట్టడానికి డబ్బులు దొరికాయి, మనం చాలా ఎంజాయ్ చేయొచ్చు వీటితో, పద తీసుకుని పద అంటే, ఇది మన పర్సు కాదురా, ఇలా పర్సు ఎవరికి పడితే వాళ్ళు తీసుకోవడం దొంగతనం కింద వస్తుంది, దొంగతనం మహాపాపం అంట మా అమ్మ చెప్పింది అని అంటే, చాలా చాలే పోరా ఈ రోజుల్లో ఏంటి, పద ఎంజాయ్ చేద్దామంటే, లేదురా ఇవి వాళ్ళకి ఎంత ఇంపార్టెంటో ఏదో అనుకుంటూ ఈ బాబు బాధపడుతూ ఉంటే, అంతలోకి ఆ పెద్ద ఆయన ఆ మధ్యలోకి వచ్చి పర్సు వెతుక్కుంటూ ఉన్నాడు. పర్సు పోయిందని చాలా బాధపడుతూ ఉన్నాడు. అప్పుడు ఈ బాబు అతను కేకేసి, అంకుల్ ఈ పర్సు మీదేనా, ఇక్కడ దొరికింది నాకు అని అంటే, అవును బాబు దానికోసం వెతుకుతూ ఉన్నా, చాలా ఇంపార్టెంట్ అయినటువంటి ఉన్నాయి అందులో అని అంటే, సరే అని చెప్పేసి ఇస్తే ఆ పర్సు చూస్తే డబ్బులు, క్రెడిట్ కార్డులు ఒక్కటి కూడా లేక మిస్ అవ్వకుండా అన్నీ ఉన్నాయి. అతను చాలా సంతోషపడి అందులోంచి ఒక 1000 రూపాయలు తీసి బాబుకి ఇస్తూ ఉంటే, సార్ మీ పర్సు పోయింది, నాకు దొరికింది, నేను ఇచ్చాను, ఇది ఒక మంచి పని, ఈ మంచితనాన్ని నా 1000 రూపాయలు పెట్టి కొనుక్కుంటారా, నేనైతే అమ్ముకున్నా మంచితనాన్ని, మా అమ్మ చెప్పింది, నేను మంచితనాన్ని అమ్ముకోను సార్, మీ పర్సు మీకు ఇచ్చేస్తున్నాను అని ఇచ్చేసి వెళ్ళిపోతారు. చాలా ఆశ్చర్యం అయిపోయి అతను తర్వాత వెళ్ళిపోతారు. ఈ బాబు తర్వాత స్కూల్కి వెళ్తే అక్కడ ఉన్నటువంటి టీచరు, నిన్ను ప్రిన్సిపాల్ మేడం రమ్మన్నారు వెళ్ళు అంటే, అయ్యో నేను ఫీజు కట్టలేదు కదా, ప్రిన్సిపాల్ మేడం రమ్మన్నారు, ఇంక నా పని అయిపోయిందని బాబు చాలా బాధపడుతూ ప్రిన్సిపాల్ మేడం దగ్గరికి వెళ్తే, నీకు పర్సు దొరికిందంట కదా, తిరిగి ఇచ్చేసావంట, ఒక్క రూపాయి కూడా తీసుకోలేదంట అని అంటే, అవును మేడం అని అంటే, అది ఎవరిదో కాదు నా భర్తదే, అతను మామూలు వ్యక్తి కాదు, చాలా రిచ్ పర్సన్. అయితే ఆ బాబు మా వారు ఏం చెప్పారో తెలుసా, నువ్వు ఎంతవరకైతే చదువుకుంటావో, నీకు ఏదైతే ఇంట్రెస్ట్ ఉంటుందో అక్కడ దాకా కూడా ఒక్క రూపాయి పైసా లేకుండా నిన్ను చదివించమని మా వారు చెప్పారు అని చెప్పగానే, ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటో తెలుసా, దేవుడు దృష్టి మన మీద పడాలి కానీ మనకు ఆకాశమే హద్దండి. కానీ మనం చేయాల్సిందల్లా నీతిగా నిజాయితీగా ఉండాలి, అప్పుడు ఆ దేవుడి దృష్టి మన మీద పడుతుంది. కాబట్టి అడ్డదారులు, తప్పుడు దోవలు తొక్కి మన జీవితాన్ని నాశనం చేసుకోకండి. మీరు నిజాయితీగా ఉండండి, దేవుడు ఆటోమేటిక్గా మనకి ఏదో ఒక మార్గాన్ని చూపిస్తాడు. ఓకేనా?